ಇದು ಏನೋ ಕರಾವಳಿ ಇದೆಲ್ಲಾ ಮುಂದಕ್ಕೆ ಹೋಗೋದು ಒಂದು ಅದಕ್ಕೆ ಇಡಿಯೋನ್ಸ್ ಮೊದಲೇ <tis> <tis> ரெண்டஸ் அண்ணா சார் சார் இட்ல இருக்காண்டி இட்லி இருக்கோச்சி மேடம் மேடம் মোবাইল yes, নাপাই yes, yes, yes. no, segmento

తొంభై సంవత్సరాల కాలంగా కొనసాగిస్తా ఉన్నాడంటే చెప్పారు తల్లిదండ్రులను గౌరవ గురువుల్లో బాగా గౌరవించండి మీ విద్య బాగా మీద సందర్శించండి నైతిక విలువలే అని వాళ్ళ మాకు ఇప్పుడే చెప్పారు అంత పెద్ద అయినా జీవిత సామాన్ కాలంలో వాళ్ళు ముఖ్యలో నేను అందరికి తెలియదు మీరు మీరు దీనిలో అనుకున్న అంచాన్ని మీరు అంటే ఎల్లుడికి చాలా అందరం ఏదో మన శిక్షణ లేదు ఏ ఏం ఆలయం కాబట్టి ఈ దశలో మీ అందరం సోషల్ మీడియా దుర్నియోగం చేసుకోకుండా ఇంటర్నెట్ సౌకర్యాన్ని దుర్వియోగం చేసుకోకుండా ఈ విజ్ఞానాన్ని తీసుకోడానికి మీరు మరిన్ని కొత్త విధానం చేసుకోవడానికి ఉపయోగించుకోవాలని కేంద్ర విధానం విధంగా చేస్తా ఉన్న చాలా మందికి

సంపాదించుకోవడం పది సహాయం చేయడం సమాజానికి ఉపయోగపడడం ఇవన్నీ కూడా మనం పాటించాలా నేర్చుకోవాలా అలాంటి జీవితం చాలా సంతృప్తికరంగా ఉండాలని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా ఒకటే ఒక్కటే సంతోషాన్ని ఇవ్వదు చాలా మంది డబ్బులు ఉన్నవాళ్ళు అనేక

అభిమానించినప్పుడు గౌరవించినప్పుడు అదే పెద్ద సమేస్త కాదు కాకూడదని సాయంత్రం ఏదైనా ఉన్నారు సాయంత్రం కూడా క్రీడలు

రాష్ట్ర ప్రభుత్వమే ఆరోగ్యవంతమైన పౌరుడుగా తీర్చిదిద్దడానికి చేస్తున్న ప్రయత్నం కూడా చెప్పారు పౌష్టికాహారం పాలసీ ప్రభుత్వం ఏదో అన్నం సంపాదన లేకుండా పెరుగు పెట్టి చేతులు దుట్టుకోవడం లేదు వారానికి ఐదు రోజులు అతను అట్లాగే ఇస్తామన్నారు ఇలాంటివి పౌష్టిక ఆహారం కూడా చేసి మిమ్మల్ని ఆరోగ్యవంతం

Thank you very much. சரி குட் மாரனிங் சார் குட் இவ்னிங் சார் యాభై మంది అరవై మంది అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు నిలబడమో సార్ ఇచ్చేసి పంపిస్తారు

कुन कुन आउँछ आहाले आउने गरा हजुर भन्छे सम्म पुग्यो नम्बर 1 2 3 आ आ हो Robi, 1 da keyralay. 1 da. Ana, ana, sar-sar. Okay, sir.